హాయ్
హాయ్ ఫ్రెండ్స్, మేము ఈరోజు సంతకు వెళ్ళాము.
హాయ్ ఫ్రెండ్స్,
నువ్వు
భువన్కి చూడండి కాలికి దెబ్బ అయింది. పట్టుననా ఏమైంది భువన్?
డాడీ తగిలిచ్చాడు.
డాడీ తగిలిచ్చేశాడు భువన్కి. మేము ఈరోజు మా సంతకి వెళ్ళినామన్నమాట. వెజిటేబుల్స్ కూరగాయలకనేసి సంతకి వెళ్ళాము. సోమవారం నైటు జరుగు సోమవారం సాయంకాలం జరుగుతుంది, మంగళవారం సాయంకాలం జరుగుతుంది. మేము ఈరోజు వెళ్ళాము. ఈ బెండకాయలు వచ్చేసి థర్టీ రూపీస్కి బాగా వెజిటేబుల్స్ ఎక్కువ కాస్ట్ ఉన్నాయన్నమాట. ఇవి వచ్చేసి కిలో నలభై పొటాటో. ఇవి బీన్స్, కాకరకాయలు తీసుకున్నాం, క్యాబేజీ తీసుకున్నాం, లెమన్ తీసుకున్నాను. ఇవి ఏమంటారబ్బా, మా సైడ్ అయితే చిక్కుళ్ళు అంటారు, కడప సైడు దబ్బగా ఉంటాయి, దబ్బ చిక్కుళ్ళు, పెద్ద కాయలు. ముల్లంగి తీసుకున్నాం. ఆకుకూర వచ్చేసి ఇది కొత్తిమీర, పైన కింద ఒక కట్ట పుదీనా కానీ పెట్టేసినాను, పుదీనా చట్నీ చేద్దామనేసి. అక్కడ అరటి పండ్లు, అక్కడ ఆనియన్స్, ఇదంతా క్లీనింగ్ చేసిన. కొత్తిమీర అంతా క్లీనింగ్ చేసేసాము, అన్నీ క్లీన్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం అనేసి. ఈ యాపిల్స్కి ఒక స్టోరీ ఉందన్నమాట. ఈరోజు సంతలో ఒక స్టోరీ జరిగింది. ఇవి వచ్చేసి కిలో హండ్రెడ్ అంట. ఇవి చిన్నగా ఉన్నాయి కానీ టేస్ట్ భలే బాగున్నాయి. మేము ఇవి తీసుకుంటా అంటే ఒక ఆంటీ వచ్చేసి టొమాటోస్ ఎంత కిలో అని అడుగుతుంది. మేము మేము ఫుల్ కామెడీ చేసుకున్నాము ఈ కాయలతో. సేమ్ టొమాటోస్ లాగా కనిపించినాయి. నైట్ టైం కాబట్టి మేము వెళ్ళిందే సెవెన్ థర్టీకి. ఆడ కొంచెం లైట్ లైటింగ్ తక్కువ ఉంటుంది అన్నమాట. అవి ఇవి చిన్నగా ఉన్నాయి కాబట్టి ఆంటీకి ఎవరికో ఒక ఆమెకి యాప్ ఈ యాపిల్స్ చిన్న యాపిల్స్ టొమాటోస్ లాగా కనిపించినాయి అన్నమాట. అందుకు ఆమె యాపిల్స్ చూసి టొమాటోలు అనేసింది. ఇది టొమాటోస్ ఒకటంకాలు కిలో యాభై. టొమాటోస్ కొంచెం తగ్గినాయి, చాలా బాగున్నాయి అన్నమాట.
అంతే ఫ్రెండ్స్, ఈరోజు హెల్త్ బాగలేదు, ఫీవర్ కానీ నాకు, అందుకే అస్సలు ఏం వీడియోస్ తీయట్లేదు. జున్ను జున్ను మా బనానా చూడండి పైన ఎలా పెట్టినాము. జున్నుకి ఈరోజు మేము జేసీబీ కొనిచ్చాము. కింద పెట్టు చూపి, కింద కూర్చో. జాషీబీ కొన్నాడంట, ఇది జాషీబీ అంట. ఇది వచ్చేసి భువన్ ఈరోజు మాతో ఫైట్ చేసి మరీ కొనిచ్చుకున్నాడు. మా మామ ఇచ్చిన డబ్బు ఇవ్వు అని వాళ్ళ డాడీతో ఫైట్ పడినాడు. ఫుల్ గొడవ చేసి మరీ కొనిచ్చుకున్నాడు. వాళ్ళ మామ, మా పిన్ని వాళ్ళ కొడుకు మేము వచ్చే రోజు డబ్బులు ఇచ్చినాడు అన్నమాట స్టేషన్ దగ్గరకు వచ్చి. అందుకు నాకు మామ ఇచ్చినాడు కదా విజయ్ మామ, నా డబ్బులకి నాకు బొమ్మలు కొనిచ్చేస్తావా, నేను ట్యూషన్కి పోనని ఫుల్ గేట్ చేసినాడు. అందుకనేసి కొనిచ్చినాము. అంతే, భువన్ ఎప్పుడైనా కానీ మా అమ్మ మేము వచ్చేటప్పుడు మా అమ్మ ఇచ్చినా కానీ నాకు మా అమ్మమ్మ ఇచ్చింది, నా డబ్బు నాకు ఇచ్చే, నేను బొమ్మలు కొనాలంటాడు. ఏం కాదు అది.
అదే అలానే తిరుగుతుంది.
ట్యూషన్లో కానీ ఏడుస్తూనే ఉన్నాడంట ఈరోజు, ఏం రాయలేదంట. ఇంకా మేము వెళ్ళి తీసుకొని బొమ్మలన్నీ కొనిచ్చుకొని వచ్చినాం. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఒక చిన్న వీడియో. ఇంకా ఈ వెజిటేబుల్స్ అన్నీ రేపటి నుంచి ఏదో ఒక వంటనో ఏదో ఒక వీడియో, చిన్న వీడియోస్ పెడతా ఉంటాము. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. హెల్త్ బాగాలేదు అందుకనేసి వీడియోస్ ఏం చేయట్లేదు. భువన్, నీ కాలు ఏమైంది తల్లి?
నేను డోర్ తగిలించుకున్నా.
నువ్వు అట్లా చూడొచ్చా ఫోన్ చెప్పు. నువ్వు బ్యాడ్ బాయా గుడ్ బాయా?
భలే.
జున్ను నీ డాగి కింద పడిపోయినాడు, బోనన్న కింద పడేసినాడు, పో తీసుకొచ్చుకోపో. అయ్యో బిడ్డ, చిన్న బి నా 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 జున్ను అన్నీ ఇంగ్లీష్లోనే మాట్లాడేస్తున్నాడు, అస్సలు కొంచెం కానీ తమిళ్ రావట్లేదు, తెలుగు రావట్లేదు, అన్నీ చిన్న చిన్న అన్నీ ఇంగ్లీష్లోనే ఎంత బాగా చెప్తున్నాడో మేమే ఆశ్చర్యపోతున్నాం. ఈ ఎఫెక్ట్ అంతా ఫోన్ ఎఫెక్ట్ అనుకుంటా. ఫోన్ చూసి టీవీలో బొమ్మలన్నీ మాషా అండ్ the beer బాగా చూస్తాడు, అదంతా ఇంగ్లీష్లోనే ఉంటుంది. అట్లా ప్లీజ్ అంటాడు, thank you అంటాడు, బాయ్ అంటాడు. అన్నీ ఇంగ్లీష్ వర్డ్సే వస్తున్నాయి, తెలుగు వర్డ్స్ ఏం రావట్లేదు చిన్నగా. జున్ను చెప్పు. నో ఇట్రా నాన్న చిన్నమ్మ. జున్ను బొమ్మ అంట భువనన్నకి ఇస్తావా? నీకా? ప్లీజ్ భువనన్నకి ఇవ్వు నాన్న. నో అను, నో చెప్పు, నో అను. ఇస్తావా భువన్కి? చూడండి ఎలా ఆడుకుంటున్నాడో చిన్నోడు మా జున్నమ్మ. జేషిబే ఇదేంది జున్ను? ఇది లారీనా ట్రాక్టరా? ఇది జాషిబీనేలే. ఇదేంది? మా జున్ను ప్యూర్ ఇంగ్లీష్ మాట్లాడుతున్నాడు మాకే. జున్ను నేను నేలకి చూపి. అయ్యో అబ్బ అంటే ఇది ఎప్పుడో ఊర్లో ఉన్నప్పుడు తగిలింది, చెరువుకి బట్టలు వాష్ చేయని పోయినప్పుడు. రోజు ఇది టెన్ టైమ్స్ చూపిస్తాడు మాకు. అబ్బు అంట. ఫోన్ అందు అడిగినప్పుడు మేము మీకంటే అబ్బు చూపించి ఏడుస్తాడు. అట్లన్నా సానుభూతితో ఫోన్ ఇస్తామనేసి. మా జున్ను భలే తెలివైనోడబ్బా, భువన్ కన్నా భువన్ కన్నా తెలివి కొద్దిగా తక్కువ కానీ దెబ్బలు తింటా అంటాడు. జున్నుగాడు ఏటుకు బాగా తప్పించేసుకుంటాడు. జున్ను ఇది భువనన్నకి ఇచ్చేద్దాంలే. నో ప్లీజ్ ప్లీజ్ అన్న ప్లీజ్. అయ్యో అబ్బో నన్ను గుద్దేస్తున్నాడు. ఏం గుద్దుతున్నావే? నిన్ను అందం బట్టు మాది అది పోతా జున్ను. జషిబే జున్ను బాయ్ చెప్పే. చిన్నోడు బాయ్ చెప్పు. జున్ను బాయ్ చెప్పు అమ్మమ్మకి. బాయ్ చెప్పు, బా చెప్పు, బాయ్. గుడ్ నైట్ చెప్పు అమ్మమ్మకంట. గుడ్ నైట్ తాతకే. నా గుడ్ నైట్ ఎట్లా చెప్పేది జున్ను? గుడ్ నైట్ గుడ్ మార్నింగ్ ఎట్లా చెప్పు? జున్ను మూడౌట్లో ఉన్నాడు, లేకంటే అన్నీ మంచిగా చెప్తాడు. మాయి బొమ్మలో మాయి పో మీ ఇంటికి జున్ను, పో మీ ఇంటికి, పో పో మాయి.
జాషిబి అను. జున్ను బాయ్ చెప్పే అమ్మమ్మకి బాయ్ ప్లీజ్ ఈ అంట. ఈరోజు భువన్ని ఒక కొత్త స్కూల్లో అడ్మిషన్ చేయించేకనేసి వెళ్ళాము. వేల్స్ అంట, వేల్స్ వేల్స్ యూనివర్సిటీ అనేది పెద్దదంట తమిళనాడులో, కర్ణ అక్కడ ఉందంట, చెన్నైలో ఉందంట. వాళ్ళ బ్రాంచెస్ చాలా ఉన్నాయంట. ఎనభై వేలు అడుగుతున్నారు ఫీజు కానీ ఎక్కువ కానీ. జనవరిలో అడ్మిషన్ చేసి ఉన్నాము. మా ఇంటి దగ్గరే కొత్తగా వేసినారు బ్రాంచ్ వాళ్ళది, కొత్తగా పెట్టినారు. ఇంకా భువన్ రోజు స్కూల్కి వెళ్తాడంట. భువన్ స్కూల్కి వెళ్తావా నాన్నా?
వెళ్తా బాగా
ఇక్కడ చూసి చెప్పు.
బాగా వెళ్తా నేను రోజు.
బాగా వెళ్తాడంట రోజు. భువన్కి స్కూల్కి వెళ్ళాలంటే బాగా ఇష్టం కానీ పాపము పక్కన వ్యాన్లు అన్నీ వస్తా అంటే నేను వెళ్తా స్కూల్కి అని ఉన్నాడు. ఇక్కడ చూడండి ఈయన నిద్రపోతున్నాడు.
ఏం ఫ్యాను?
మేము ఈరోజు ఎక్కడికెక్కడికి వెళ్ళామంటే టెంపుల్కి వెళ్ళాము, బాబా టెంపుల్కి. కరెక్ట్గా హారతి ఇస్తున్నారు, మా టైం బాగుంది. కరెక్ట్గా హారతి టైంకి వెళ్ళాము.
నేనే చెప్పాను,
హారతి అయిపోయినంతసేపు కూర్చొని
నేనే చెప్పాను.
భువనే భువనే వెళ్దాం వెళ్దామని బాగా ఫోర్స్ చేసినాడు అన్నమాట. చాలాసేపు అడిగినాడు, వెళ్దాము టెంపుల్కి వెళ్దాము టెంపుల్కి వెళ్దాం అనేసి. భువన్కి టెంపుల్కి వెళ్ళాలంటే చాలా ఇష్టం అన్నమాట. అందుకే వెళ్ళేసి వచ్చాము. టెంపుల్కి వెళ్తే మనసు ప్రశాంతంగా ఉంటుంది. కొంచెం హెల్త్ బాగాలేదనేసి అట్లే వెళ్ళేసి వచ్చినాం. జున్ను బాయ్ చెప్పే, bye bye, good night, good night Anu, good night, good night. Please like అను చూడు, ఇట్లానా లైక్. ఇటు కూర్చో, కూర్చో, కింద కూర్చో. జున్ను చూడు భువన్ ఇట్లానా ప్లీజ్ లైక్.
ప్లీజ్ లైక్ చేయండి, ట్రై చేయండి, లైక్ చేయండి, బెల్ బటన్ని క్లిక్ చేయండి.
ఇక్కడ రా నువ్వు, ఇక్కడ లేచి చెప్పు.
Thank you, bye bye.
Bye bye, thank you for watching friends Anu. Good night friends Junnu, good night friends Junnu, good night friends Anu, bye friends Anu.